పెద్ద లీడర్ అని విమర్శిస్తే తాము కూడా పెద్ద లీడర్ల వైపుతాం అనే ఒక భ్రమలో ఉన్నారు అది తప్పు అని మరి మాజీ డిసిఎంఏ చైర్మన్ వంటజాన యాదవ్ గారు తెలుసుకుంటే మంచిది ఎందుకంటే నేను ప్రెస్ మీట్ పెట్టి నాకు సిట్టు నుండి నోటీసులు వచ్చినాయని చెప్పేసి ఏదో సిట్టు నుంచి నోటీసులు వస్తే ఏదో క్రికెట్లో వరల్డ్ కప్ గెలిచినట్టు కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నాను గుర్తుపెట్టుకోండి జగదీశ్ రెడ్డి గారు తొమ్మిదిన్నర ఏళ్ళు పరిపాలించారు తొమ్మిదిన్నర ఏళ్ళు మంత్రిగా ఉన్నారు ఇక్కడ ఏనాడైనా అసాంఘిక చర్యలకు కానీ వేరే వేరే అంశాల గురించి కానీ ఎప్పుడు వెళ్ళలే గతలు వారి దృష్టి మొత్తం కూడా సూర్యాపేట నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలి ఉమ్మడి నల్లగొండ జిల్లా రైతాంగం మొత్తం ఏ ఏ విధంగా బాగుపడాలి అనే ఒక అంశం మీద తప్పితే ఎప్పుడు కూడా వేరే వేరే ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం తెలియజేసే గారికి లేదు ఫోన్ ట్యాపింగ్ కొంతమంది నేర చరిత్ర ఉన్నవారికి చేస్తే చేస్తుండొచ్చు మీ మీద కేసులు ఉన్నాయి కాబట్టి నువ్వు పారిపోయావు కాబట్టి మీరు డ్రేసింగ్ ట్యాపింగ్ చేస్తే చేస్తే చేసుకుంటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పనేది అంతేగాని ఇటువంటి ట్యాపింగ్ పనులకు జగదీష్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం అయితే గుర్తుంచుకుంటే మంచిది ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాం జగదీష్ రెడ్డి గారిని పట్టుకొని నువ్వు ఆ మీడియాను బెదిరిస్తున్నావు మీడియాను బెదిరిస్తూ మాట్లాడుకున్నావు అని కొన్ని వ్యాఖ్యలు చేసావు కొద్దిగా సరించుకుంటే మంచిది జగదీష్ రెడ్డి గారు మీడియాని ఇప్పుడు బెదిరించలేదు మీడియాతో సఖ్యతగా ఉన్నాడు పెట్టిన ప్రెస్ మీట్ ఏంది నువ్వు మాట్లాడే పద్ధతి ఏంది నువ్వు మాట బీసీ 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 అని ఒక నినాదాన్ని పట్టుకొని నువ్వు చేసింది అన్యాయం బీసీలకు అది గుర్తుంచుకుంటే మంచిది సరే నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కృతం అయ్యాక నువ్వు అనేక పార్టీలో కాంగ్రెస్ పార్టీలో పోతానికి ప్రయత్నం చేశావు అక్కడ ఎవరు రాలేలే బీజేపీ పార్టీలో పోతానికి ప్రయత్నం చేశావు అక్కడ ఎవరు రానేలే ఏ పార్టీ నువ్వు రాలేకపోతే నువ్వు పోయి ఈ మార్గ వల్ల గారి పంచనా చేరినం పంచనా చేరి నేను బీసీని నాదా బీసీని అదామంటున్నాం అని బీసీల తోటి బీసీలనే తొక్కే ప్రయత్నం చేస్తున్నాను కూడా గుర్తుంచుకోవాల్సిందిగా కొట్ట చెప్తా ఉన్నాం ఇంకొకసారి చెప్తా ఉన్నాం మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం జగదీష్ రెడ్డి గారి మీద అవాకులు చివాకులు పెరిగితే మాత్రం మంచిది కాదు నీకు ధైర్యం ఉంటే రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయో పరిస్థితులను నువ్వు మాట్లాడతావా తీ మార్పు పల్లె మాట్లాడుతున్నా వాళ్ళతో మాట్లాడించుకుని ఏర్పాటు చేయగాని నీ వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసం నీ వ్యక్తిగత కక్షల కోసం బీసీ వాదాన్ని ఉపయోగించుకుంటే మేమందరం కూడా బీసీలమే ఎస్సీలమే ఎస్టీలమే మేమందరం కూడా ఊపుకునే పరిస్థితి కూడా ఉండదని ఈ సందర్భంగా వట్టజానే గారిని హెచ్చరిస్తూ ఉన్నాం ఎందుకంటే జగదీష్ రెడ్డి గారి గురించి ఈ సూర్యాపేటనే కాదు ఉమ్మడి నల్గొండ జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా తెలుసు రగీష్ రెడ్డి గారి దృష్టి ఎప్పుడు కూడా అభివృద్ధి మీద ఉంటుంది రైతాంగం మీద ఉంటుంది రైతులకు ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలి రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఏ విధంగా ఇవ్వాలి అని ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డ వ్యక్తి తెచ్చింది ఎందుకంటే గతంలో అనేక మంది ఇక్కడ మంత్రులుగా చేశారు ఉమ్మడి నల్గొండ నుంచి సూర్యాపేట నుంచి ఎమ్మెల్యేలుగా ఏ ఏనాడు కూడా ఏ ఒక్క నాయకుడు కూడా అభివృద్ధిని నల్లగొండ జిల్లా ప్రజల అభివృద్ధిని నల్లగొండ జిల్లా అభివృద్ధిని పట్టించుకున్న నాయకుడు లేడు ఇట్లాంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది ఎందుకంటే మీకు డబ్బు తోట రాజకీయం చేస్తున్నావు తప్పితే నువ్వు నేను డీసీ నినాదంతో కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం బీసీ నినాదంతో నువ్వు బీసీల కోసం పోరాడితే మేమేం దానికి అభ్యంతరం చెప్పాం మేము కూడా బీసీల మీ మేము కూడా ఏ విధంగా పోరాటం చేయాలి అనేది మాకు కూడా తెలుసు బీసీలకు న్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ పార్టీని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి జయదీశ్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం బాగుండదని ఈ సందర్భంగా చెప్తాం